Welcome to my channel. భార్యాభర్తలుగా ఒక్కటైన రాజ్ ఇంకా కావ్య, షాక్ లో రుద్రాణి. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రాహుల్ రుద్రాణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండంగా స్వప్న చూస్తుంది. ఏంటి మా అత్త ఈ మనిషి ఇద్దరు కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు. వీళ్ళ ప్లాన్ ఎలా అయినా తిప్పి కొట్టాలి. అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నారో తెలుసుకోవాలి అని స్వప్న తనలో తనే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో దూరం నుంచి వీళ్ళ మాటలు వింటుంది రుద్రాణి ఇంకా రాహుల్ మాటలు వింటుంది స్వప్న. ఇంతలో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు రుద్రాణి ఇంకా రాహుల్. ఏంట్రా వాళ్ళు లంచ్కి వెళ్తున్నారు, ఎలా అయినా వెళ్లకుండా ఆపాలి అని రుద్రాణి రాహుల్తో చెప్తుంది. నువ్వేం కంగారు పడకు మమ్మీ, నేను ఎలా అయినా వాళ్ళ ప్లాన్ని తిప్పి కొడతాను సరేనా? వాళ్ళు లంచ్కి వెళ్లకుండా ప్లాన్ చేస్తాను ఓకేనా? నా నా ఏర్పాట్లలో నేనున్నాను మమ్మీ అని రాహుల్ అన్నాడు. ఆ రాజ్ ఇంకా కావ్య ఇద్దరు ఒక్కటయ్యారు అంటే ఈ ఇల్లు సంతోషంగా ఉంటుంది, అది నేను చూడలేను. ఎలా అయినా వాళ్ళిద్దరూ ఒకటవ్వకూడదు, వాళ్ళిద్దరూ విడిపోయే ఉండాలి. కలిసి ఉంటే ఇంకెన్ని అనర్థాలు చేస్తారో తెలుసా? అప్పుడు ఈ ఆస్తికి వారసుడివి నువ్వు కాలేవు రాహుల్ అని చెప్తుంది రుద్రాణి. రాహుల్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది? సరే మమ్మీ, నేను ఎలా అయినా వాళ్ళని వెళ్లకుండా చూస్తాను సరేనా, నువ్వేం కంగారు పడకు. నేను ఇప్పుడే దారిలో రౌడీల్ని పెట్టాను, వాళ్ళు అక్కడికి వెళ్లరు, దారిలో గొడవ జరిగేలా చేస్తాను మమ్మీ సరేనా అని రాహుల్ రుద్రాణితో అన్నాడు. వీళ్ళ మాటలన్నీ స్వప్న దూరం నుంచి వింటూ, చూడండి మీ ప్లాన్ ని మీకే తిప్పి కొడతాను, నా చెల్లెలు కావ్య జోలికొస్తే నేను అస్సలు ఊరుకోను అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది స్వప్న. ఇంకా స్వప్న ఎలా అయినా రాహుల్ ప్లాన్ ని తిప్పి కొట్టాలని రాహుల్ దగ్గరికి వెళ్లి, రాహుల్ మనం బయటకు వెళ్దాం సరేనా, ప్లీజ్ రాహుల్ నన్ను ఎక్కడికైనా తీసుకెళ్లవా అని అడుగుతుంది స్వప్న. రాహుల్ ఏమో, ఏంటి నన్ను అడుగుతున్నావు కొత్తగా, నేను నీకు మొగుణ్ణన్న విషయమే మర్చిపోయాను, ఏంటో నేను ఎక్కడికి రాను, నాకు పనుంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని అన్నాడు రాహుల్ స్వప్నతో. ఏంటి ఏం పని? లేదు నాకన్నా ఎక్కువే ఏంటి, నన్ను నువ్వు బయటికి తీసుకెళ్లాల్సిందే. ఇంకా రాహుల్ ఏమో తనలో తనే అనుకుంటూ ఉంటాడు, ఏంటిది స్వప్న ఇలా మాట్లాడుతుంది, బయటికి తీసుకెళ్ళమంటుంది, నేను ఇప్పుడు అమ్మ చెప్పిన పని ఎలా చేయాలి? లేదు నేను ఎలా అయినా ఈ ప్లాన్ ని అమలు చేయాలి, లేదంటే ముందు మమ్మీ నన్ను చంపేస్తుంది అని తనలో తనే అనుకుంటూ ఉన్నాడు రాహుల్. సరే స్వప్నని ఎలా అయినా బయటికి తీసుకెళ్లి నా పని నేను చూసుకుంటాను, ఈ పిచ్చిదాన్ని ఎక్కడో చోట వదిలేసి వస్తా, సరిపోతుంది, దీనికి తిక్క కుదురుతుంది, ఇవాళంతా నన్ను వెతుక్కుంటూ కూర్చుంటుంది అని తనలో తనే అనుకున్నాడు రాహుల్. స్వప్న ఏమో, ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు, పద వెళ్దాం సరే అని చెప్పి రాహుల్ ని తీసుకుని స్వప్న బయటికి వెళ్తుంది. ఇంకా మరో పక్క కావ్య ఇంకా రాజ్ రెస్టారెంట్ కి వస్తారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. ఏంటి అలా ఆలోచిస్తూ ఉన్నావు అని అన్నాడు రాజ్. లేదండి, చాలా ఆనందంగా ఉంది, నేను ఎప్పుడు మిమ్మల్ని ఇంత సంతోషంగా చూడలేదు రాజ్ మాట్లాడుతూ. లేదు, ఇది ఆరంభం మాత్రమే, ఇలాంటివి మరెన్నో ఉంటాయి చూడు అని రాజ్ మాట్లాడతాడు. కావ్య మాట్లాడుతూ, ఈ ప్లేస్ చాలా బాగుందండి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళకి నా మనసుని అర్థం చేసుకుని నన్ను బయటికి తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా రాజ్ ఏమో కావ్యకి తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తూ ఉంటాడు. హోటల్ మేనేజ్మెంట్ అతను దుగ్గిరాల వారి మనవడు ఇక్కడికి వచ్చాడు. వాళ్ళ మిస్సెస్ కావ్య గారికి ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారు ఇంకా రాజ్ గారు. సరేనండి అని చెప్పి కావ్య ఇంకా రాజ్ ఇద్దరు కూడా లంచ్ చేసి చాలా సంతోషంగా పార్టీలో ఎంజాయ్ చేస్తారు. చిన్న పార్టీ అరేంజ్ చేస్తాడు రాజ్. ఇద్దరు కూడా పార్టీలో ఎంజాయ్ చేసి ఇంటికి వస్తారు. ఇంకా మరో పక్క స్వప్న రాహుల్ ని బయటికి తీసుకెళ్తుంది కదా, స్వప్న రాహుల్ ప్లాన్ ని తిప్పి కొడుతుంది. రాహుల్ మాత్రం చిచ్చి ఏంటి ఇలా జరిగింది, నా ప్లాన్ ని నాకే తిప్పి కొట్టింది, నన్ను ఎలాగైనా బయటికి తీసుకెళ్లాలని తీసుకొచ్చింది అని తనలో తనే అనుకుంటున్నాడు రాహుల్. ఇక మరో పక్క రాజ్ ఇంకా కావ్య ఇద్దరు ఇంటికి వచ్చి గదిలోకి వెళ్తారు. గదిలోకి వెళ్ళంగానే చాలా సంతోషంగా ఉందండి, ఎప్పుడు మీరు నాకు ఇలాంటి సర్ప్రైజ్ అనేది ఇవ్వలేదు, ఈ రోజు మాత్రం నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేనండి అని కావ్య తన సంతోషాన్ని చెప్తుంది రాజ్తో. చూడు కళావతి, ఇప్పటి నుంచైనా మనిద్దరం ఒకటవుదాం, మనిద్దరం సంతోషంగా ఉందాం, సరేనా, నువ్వేం బాధపడకు అని రాజ్ ప్రపోజ్ చేస్తాడు కావ్యకి. రాజ్ ఇంకా కావ్య భార్యాభర్తలుగా ఒక్కటవుతారు. ఇంకా మరో పక్క రాహుల్ రాహుల్ ఏ ప్లాను చేయలేదని, రాజ్ ఇంకా కావ్యను విడదీయాలని చూసిన స్వప్న ఆపిందని ఇవన్నీ తెలుసుకున్న రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏం చేస్తున్నావురా, నీకు బుద్ధుందా అసలు? అయినా నీకు పనప్ప చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు, ఛ, ఏ పని చేత కాదురా నీకు అని రుద్రాణి రాహుల్ ని తిడుతుంది. స్వప్న దూరం నుంచి చూస్తూ, మీ ప్లాన్ ని మీకే తిప్పి కొట్టాను చూసారా, మీకు ఇలాగే అవ్వాలి, లేదంటే నా చెల్లెలు జోలికొస్తారా అని స్వప్న తనలో తనే అనుకుంటుంది. ఇంకా మరో పక్క ఉదయాన్నే కావ్య లేచి కిచెన్ లోకి వస్తూ పాలు తీసి కాఫీ కలుపుదామని చూస్తుంది. ఇంతలో అపర్ణ వచ్చి, ఏంటి పొద్దున్నే ఇలా వచ్చావు నువ్వు, కిచెన్ లోకి రావద్దని చెప్పానా, కిచెన్ లో పనులు నేను చూసుకుంటానని చెప్పానా, నువ్వు నీ భర్త గురించి ఆలోచించు, నీ భర్తను చూసుకో, నీకు అర్థమవుతుందా అని అపర్ణ తిడుతుంది కావ్యని. లేదత్తయ్య, ఆయనకి కాఫీ కలుపుదామని వచ్చాను అంతే అత్తయ్య, మీ అందరికీ కూడా నేను కాఫీ ఇస్తాను కదా. చాలు చాలు, ఇంకా నువ్వు మీ ఆయన పనులు చేసుకో, నీకు అర్థమవుతుందా, మీ ఆయనతో టైం స్పెండ్ చేయి, ఇదివరకట్లాగా వాళ్ళ పనులు వీళ్ళ పనులు చేయడం మానేసి మీ ఆయన పనులు చేసుకును, సరేనా అని అపర్ణ కావ్యకు చెప్తుంది. కావ్య సిగ్గుపడుతూ సరే అత్తయ్య అని మా సంతోషంగా మాట్లాడుతుంది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా స్వప్న లోపలికొచ్చి, లేదాంటీ, కావ్య చాలా సంతోషంగా ఉంది, వాళ్ళిద్దరూ కలిసిపోయారు, ఇలా లంచ్ కూడా వెళ్లారా ఆంటీ అని స్వప్న చెప్తుంది. ఇదంతా విన్న రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి వీడు ఒక్కటవడం ఏంటి, వీళ్ళిద్దరూ ఒక్కటైతే అసలు నేను వీళ్ళ మధ్య ఎలా అయినా గొడవ సృష్టించాలి, ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరూ విడిపోయేలా చేయాలి, వీళ్ళిద్దరూ గనక ఒకటయ్యారంటే నేను ఇంకా ఆపలేను, ఇంకా ఈ స్వప్న అయితే నా నెత్తినెక్కి తాండవం చేస్తుంది, ఏదో ఒకటి చేసి ఈ అక్క చెల్లెళ్ళని ఇంట్లో నుంచి గెంటేలా చేయాలి అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ధాన్యలక్ష్మిని ఎలా అయినా రెచ్చగొట్టి ఆ అనామిక గురించి ఎత్తి వీళ్ళిద్దరిని రెచ్చగొట్టి వీళ్ళిద్దరిని ఇంట్లో నుంచి గెంటేలా చేయాలి, లేదు అంటే వీళ్ళు ఇంకా ఇలాగే సంతోషంగా ఉంటారు, అది చూసి నేను సంతోషంగా ఉండలేను. ఏ నా పరిస్థితి ఇలా ఉంటే మీరందరూ మాత్రం మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారా, మీరు ఆనందంగా ఉంటారా? లేదు, నేను అలా జరగనివ్వను అని తనలో తనే అనుకుంటుంది రుద్రాణి. ఇంకా మరో పక్క రుద్రాణి ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, చూడు ధాన్యలక్ష్మి, నువ్వేమో ఇలా బాధపడుతూ ఉంటే నువ్వు నీ కొడుకు ఇలా బాధపడుతూ ఉండండి, వాళ్ళేమో అక్కడ సంబరాలు చేసుకుంటారు, ఆ కావ్య ఇంకా రాజు ఇద్దరు ఒక్కటైపోయారంట, నీ కొడుకు ఇంత బాధపడుతుంటే వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు, నీకు అర్థమవుతుందా? నువ్వు ఏమి అడగవా నీ కొడుకు గురించి, నీ కొడుకు జీవితం ఏంటే అని ఈ ఇంట్లో వాళ్ళని ప్రశ్నించవా? అప్పు వల్ల అలా అయ్యింది, ఆ గొడవలు జరిగినాయి, ఇదంతా కాదు, నువ్వు ఈ ఇంట్లో ప్రశ్నించు, నీ హక్కు గురించి మాట్లాడు, నీ కొడుకు గురించి మాట్లాడు, నీ కొడుకు జీవితానికి ఏదో ఒక దారి చూపించమని అడుగు. మీ ఆయన ఒక మతిపరిమ మనిషి, ఇంక నీ కొడుకు కూడా ఆఫీస్ లో ఇలా అయిపోతే ఎలాగా, ఏదో ఒకటి చెయ్యి ధాన్యలక్ష్మి అని రుద్రాని రెచ్చగొడుతుంది ధాన్యలక్ష్మిని. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి. Thank you.